పుస్తకము వర్సెస్ ఆన్లైన్ వర్సెస్ youth. ఇప్పుడు మనం కాసేపు ఆన్లైన్ గురించి మాట్లాడుకుందాం. ఇన్స్టాగ్రాము షార్ట్స్ గురించి తెలుసుకుందాం. టైం లేదు అనుకోవచ్చు, ఓపిక లేదు అని కూడా అనుకోవచ్చు. జీవన ప్రయాణంలో వేగం పెరిగిపోవడం వల్ల మనసుకు మనిషికి కలిగే ఒత్తిడి కారణం కావచ్చు. వన్ మినిట్ లోపు వచ్చే విజువల్స్ని వేలం వెర్రిగా చూడటం అలవాటైపోయింది మానవ జీవితంలో. ఇందులో మనో వికాసానికి ఉపయోగపడేదంతా, మనోవికారానికి ఉపయోగపడేదంతా తెలుసుకుంటే ప్రాక్టికల్గా దాని ప్రభావంలో youth బిహేవియర్ చూస్తే భయమేస్తుంది. దానికి ప్రధాన కారణం ఒక మెసేజ్, అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. వన్ మినిట్ లోపే youth మెథడ్ని మెదడుని టచ్ చేస్తుంది. టచ్ స్క్రీన్ వల్ల ప్లే అనేది యమా సాఫ్ట్గా కాకుండా ఫాస్ట్గా జరిగిపోవడం వల్ల ఆ మెసేజ్ని అతని మెదడులోని చేరి భావ వికాసానికి, సామాజిక చైతన్యానికి, జీవన సంస్కారానికి ఉపయోగపడే రసాయనిక క్రియ జరగడం లేదు. ఒక వరదలాగా వన్ బై వన్ ఆన్లైన్లో విజువల్స్ వచ్చేటప్పుడు ఐ మీద, మెదడు మీద, మనసు మీద పడటంతో ఓపిక లేని గుణం, ఓపిక లేని తనం, ఇరిటేట్ చేసే వ్యవహారం పెరిగిపోవడంతో పెద్దల ఏ మాట కూడా అతనికి ఒక చాదస్తంలాగే అనిపిస్తోంది, వినిపిస్తోంది. ఎంత వేదనాభరితమైన సంఘటన అయినా, ఎంత సంతోషకరమైనటువంటి విషయమైనా అతను లేక ఆమె మనసు తాకడం లేదు. అందువల్ల ఇప్పటి youth ఎక్కువ శాతం సున్నితత్వాన్ని కోల్పోతున్నారు. ఇంతవరకు youth ఆన్లైన్ ప్రభావం మీద మాట్లాడుకున్నాం. గతం లేకుండా వర్తమానం లేదు, వర్తమానం లేకుండా భవిష్యత్తు లేదు. కాబట్టి గతం గురించి ఇంకొంతసేపు మాట్లాడుకుందాం. గతంలో ఫోన్ లేదు, ప్రసార సాధనాలు లేవు, పెద్దలు చెప్పే రామాయణ భారత కథలు తప్ప, ఆ తర్వాత పుస్తకాలు తప్ప మరేమీ అతనికి అందుబాటులో ఉండేవి కావు. అంటే జీవితము, జీవనము ఒక మందగమన నదీ ప్రయాణంలాగా సాగేది. అప్పుడు పెద్దలు చెప్పిన కథలు, కనిపించిన పుస్తకాల్లోని సారాంశము అప్పటి youth మెదడులో, మనసులో తగినంత రసాయనిక క్రియ జరిగి ఒక కొత్త సృష్టికి youth మెదడు కేంద్రస్థానంగా ఎదిగేది. బహుశా అలా ఎదగడం వల్లేనేమో భారత స్వాతంత్ర సమరానికి వేల మంది నాయకులు, లక్షల మంది ప్రజలు మన దేశం మన ప్రజలు అనే ఉన్నత ఆశయం కోసం త్యాగపూరితంగా ముందుకు ఉరికి దేశానికి పునాదులు వేయగలిగారు. దానికి తోడు సాహిత్య ప్రస్థానం, అందుబాటులో గల పుస్తకాలు, వాటి దాకా వాటి ద్వారా ప్రభావితమైనటువంటి సాహితీ సృష్టికర్తలు, సంస్కృతులు, సంస్కారాలు ఇబ్బడి ముబ్బడిగా పెరిగే అవకాశం వచ్చింది. సాహిత్యము దేశభక్తి, మనుషుల పట్ల ప్రేమ జోడెద్దుల బండిలాగా సాగి గ్రామము, దేశము, పట్టణము చైతన్యవంతంగా నిలవగలిగేది. ఇప్పుడంతా speed, social media visuals processing మెథడే మానవ యొక్క మెదడు మీద విపరీతమైన ఒత్తిడిని, ఒక విధంగా చెప్పాలంటే ఎటువంటి ప్రభావితము లేకుండా కేవలం స్వార్థం తప్ప సంస్కారానికి చోటు లేకపోయేటటువంటి విజువలైజేషన్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉండడం వల్ల మనసుకు అదొక దుర్మార్గమైనటువంటి చైతన్యాన్ని కల్పిస్తోంది. రాజకీయ రంగము, సాహిత్య రంగము, విద్యా, వైద్య, సాంఘిక రంగాలన్నీ కూడా సమాచార కాలుష్యంలో మునిగిపోవడం వల్ల సమాజం మొత్తం వికృతపూరిత విద్వేష వ్యవహారిక సమాజంగా మారిపోతుంది. ఎవడికి వాడు అనే భావజాలం పెరిగిపోవడంతో కనీసమైనటువంటి ప్రేమ, కరుణ లేని సాంఘిక పరిస్థితుల్లో మన సమాజం కూరుకుపోతుంది. దీన్ని బాగుపరచాలంటే ఏదో ఒక పెనుమార్పు అన్ని రంగాల్లో జొరబడితే తప్ప సాధ్యం కాదు. అప్పుడు గాని సంఘాన్ని ప్రభావితం చేసే ఒక కొడవటి కంటి, ఒక చలము, ఒక srisri, ఒక రాజా రామ్మోహన్ రాయి, ఒక కందుకూరి వీరేశలింగము, ఒక mn rai, ఒక రంగనాయకమ్మ, ఒక లత లాంటి వాళ్ళు పుట్టుక రారు. ఎప్పుడైనా సరే రెండు భావాల మధ్య సంఘర్షణ జరిగితే తప్ప ఉన్నత సమాజం ఏర్పడదు అనడానికి అప్పటి మేధావులు, సాహితీవేత్తలు, సాంఘిక రంగాన్ని ప్రభావితం చేసినటువంటి నాయకులు ఉండటమే అని మనం అర్థం చేసుకుంటే అలాంటి వాతావరణాన్ని, అలాంటి సంఘాన్ని భవిష్యత్తులో ఆశించే పరిస్థితులు లేనప్పటికీ ఆశిస్తే తప్ప మానవ సమాజము ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉండదని గుర్తిస్తారని ఆశిస్తూ, నా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.